వృశ్చిక రాశి టారో కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. వృశ్చిక రాశికి సంబంధించి ఫస్ట్ కొన్ని నెగిటివ్ పాయింట్స్ ఏ ఉన్నాయో అవి చెప్పే ప్రయత్నం చేస్తాను, జాగ్రత్త పడడానికి ట్రై చేయండి. వృశ్చిక రాశి వారి మీద చాలామంది చెడు ప్రభావం ఉంటుంది. అంటే కొన్ని విషయాలు, కొన్ని గోప్యంగా ఉన్న విషయాలు ఏవైతే ఉన్నాయో అవి బయటికి తెలియటం వల్ల అరే రే మాకు చెప్పలేదు, పెళ్లి శుభకార్యమైనా, ఎంగేజ్మెంట్ అయినా, ఒక డెలివరీకి సంబంధించిందైనా, ప్రెగ్నెన్సీకి సంబంధించిందైనా, జాబ్ కోసమైనా, లేదా బిజినెస్కి సంబంధించిన విషయమైనా ఏదైనా సరే మీరు ఏదైతే సక్సెస్ అయిన తర్వాత చెప్దాము అని వెయిట్ చేస్తున్న సందర్భం ఏదైతే ఉందో దానిని మీ చుట్టాలు కావచ్చు, వెల్ విషెస్ కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, చాలామంది తప్పుగా అర్థం చేసుకుని, అంటే మీరేదో వాళ్ళని కావాలని చెప్పలేదు, కావాలనే పిలవలేదు అనే విధంగా మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకుని మీ మీద ఒకలాంటి నెగిటివిటీ స్ప్రెడ్ చేసే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా మీ మీద కక్ష, ద్వేషం, కుళ్ళు, కుతంత్రం ఇవన్నీ కూడా వీటితో రగిలిపోయే కొంతమంది జనాలు కూడా ఉంటారు. అంటే మనకు సంబంధించిన ఫ్రెండ్స్లోనే కావచ్చు, వెల్ విషెస్లోనే కావచ్చు, కొంతమంది కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వల్ల అలా మీ మీద కొంచెం కోపం కానివ్వండి, ఆ కక్ష కానివ్వండి పెంచుకునే అవకాశం కూడా ఉంది. అలాగే ఇద్దరు లవర్స్ మధ్యలో కానివ్వండి, భార్యాభర్తల మధ్యలో కానివ్వండి, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉండటం వల్ల కూడా కొన్ని గొడవలు జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరికైతే ఈ హెడేక్ కానివ్వండి, మీకు ఏదైనా ఇంటర్నల్గా సమస్యలు ఉంటే, ఆరోగ్య సమస్యలు ఉంటే దయచేసి నెగ్లెక్ట్ చేయకండి. అది బోన్ రిలేటెడ్ అయినా, స్పైన్ రిలేటెడ్ అయినా, లేకపోతే హార్ట్ రిలేటెడ్ అయినా, స్టొమక్ రిలేటెడ్ అయినా, ఏదైనా సరే మీకు ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ ఎవరితో ఇబ్బంది పడుతున్న వాళ్ళు దయచేసి దాన్ని నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే అవి మీకు ప్రాణాంతకమైన సమస్యగా మారే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం అనేది ఈ టైంలో ఇంపార్టెంట్. ఇకపోతే పార్ట్నర్స్ మధ్యలో ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే కొన్ని డిస్ప్యూట్స్ కానివ్వండి, డిస్టర్బెన్స్ కానివ్వండి, మిస్అండర్స్టాండింగ్స్ కానివ్వండి ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా సమస్య ఉంటే జాగ్రత్తగా దాన్ని హ్యాండిల్ చేయటానికి, ఇద్దరు కూర్చుని మాట్లాడడానికి ఎక్కువ ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మూడో వ్యక్తి వల్ల మీ ఇద్దరి మధ్యలో దూరం పెరగటం, గొడవలు జరగటం అనే అంశం అయితే ఖచ్చితంగా వస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే బిజినెస్లో ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలి, మంచి స్థాయికి రీచ్ అవ్వాలి, కొత్త ప్రాజెక్ట్స్ రావాలి, కొత్త క్లయింట్ అట్రాక్షన్ ఉండాలి, ధనాకర్షణ పెంచుకోవాలి అనుకుని కొంచెం ఒక చేంజ్ కోసం, కెరియర్లో ఒక చేంజ్ కోసం చూస్తున్న వాళ్ళకి ఇది చాలా రైట్ టైం అని చెప్పచ్చు. అనుకోని విధంగా కొత్త ప్రాజెక్ట్స్ కానివ్వండి, సేల్స్ పెరగటం కానివ్వండి, జనాలు మీ బిజినెస్కి బాగా అట్రాక్ట్ అవటం కానివ్వండి, చాలా మంచి మూమెంట్ అని చెప్పచ్చు. అలాగే కొన్ని ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్ చేస్తారు, కొన్ని ఫ్లాట్స్ మీద కానివ్వండి, హౌస్ కన్స్ట్రక్షన్ కానివ్వండి, ఇలా చేసుకున్న వాళ్ళు గృహప్రవేశం లాంటి శుభకార్యాలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. దానికి సంబంధించిన ప్లాన్స్ ఇన్ కేస్ అంటే మేబీ ముహూర్తాల టైం కాకపోతే కనుక దానికి సంబంధించిన ప్లాన్స్ కూడా మిగిలిపోయిన వర్క్స్ ఉంటే ముహూర్తాలు ఉన్న టైంలోపు ఫినిష్ చేసుకోవాలని చెప్పేసి చాలా ప్రణాళికాబద్ధంతో అది ఫినిష్ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే ఇంట్లో పెళ్ళిళ్ళకి సంబంధించిన శుభవార్తలు కానివ్వండి, దానికి సంబంధించిన అంటే పెళ్లి ప్రయత్నాలు, బేసిక్గా పెళ్లి ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో ఒక ముహూర్తం ఫిక్స్ అవ్వడం, దానికి సంబంధించి షాపింగ్స్ కానివ్వండి, మిగిలిన పనులన్నీ కూడా ఒక ప్లాన్ ప్రకారంగా మాట్లాడుకోవడం, మీటింగ్స్ కానివ్వండి, కొన్ని డిస్కషన్స్ కానివ్వండి ఖచ్చితంగా చేస్తారు. అలాగే ఇంటి గార్డెన్కి సంబంధించి, ఇంటి లోపలికి సంబంధించి రెనోవేషన్స్ కానివ్వండి, కొన్ని మార్పులు చేర్పులు కానివ్వండి చేస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా కొంతమందిని ఫ్రెండ్స్ని కలుస్తారు, కొన్ని ట్రిప్స్కి టూర్స్కి వెళ్తారు. మీ చిన్ననాటి స్నేహితులను కలవటం, మీ కాలేజ్ టైంలో ఉన్న ఫ్రెండ్స్ని కలవటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. మీకు ఇష్టమైన వ్యక్తులతో టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే విమెన్స్ స్పెషల్లీ బిజినెస్లో ఎవరైతే ఉన్నారో చాలా బాగా రాణిస్తారు. మంచిగా మిమ్మల్ని మీరు ప్రమోట్ చేసుకోగలుగుతారు. అది బిజినెస్లో అయినా జాబ్లో అయినా అవార్డ్స్ రివార్డ్స్ టైం అని చెప్పచ్చు. అలాగే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక కళ ఏదైతే ఉందో అది నెరవేరే అవకాశం అయితే కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ప్రెగ్నెన్సీకి సంబంధించి శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తుంది. All the best.